ప్రేక్షకులకు విజ్ఞప్తి. ఈ కార్యక్రమంలోని ప్రతి అంశం విషయ పరిజ్ఞానం కోసమే, ఎవరిని ఉద్దేశించినవి కావు. ఇందులో సూచనలు, సలహాలు కేవలం పాల్గొన్న వారి వ్యక్తిగత అభిప్రాయాలు మాత్రమే. ప్రేక్షకులు విజ్ఞతతో గ్రహించి వారి సూచనలు పాటించడమా లేదా అన్నది మీ వ్యక్తిగత నిర్ణయం. ఇందులో ఏ విధమైనటువంటి వ్యక్తిగత ఫలితాలకు గాని, వ్యక్తిగత లావాదేవీలకు గాని ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి ఏ విధమైన సంబంధము, బాధ్యత లేదు. ప్రేక్షకులు గమనించగలరు. ధన్యవాదములు.
వీక్షకులందరికీ నమస్కారం. వినాయకునికి సంబంధించిన ఆయుధాలేంటి? ఎలుక వినాయకుని వాహనం ఏ విధంగా అయింది? ఈ విషయాల గురించి మనందరికీ కూడా తెలియచేయడానికి మనతో ఉన్నారు commercial taxes retired deputy commissioner, కవిరత్న, ఆధ్యాత్మిక రత్న, బహుముఖ ప్రజ్ఞాశాలైన డాక్టర్ చింతల శ్రీనివాస్ గారు. నమస్కారం శ్రీనివాస్ గారు.
శిల్పిక గారు నమస్కారం.
శ్రీనివాస్ గారు, మామూలుగా వినాయకునికి సంబంధించి ఎన్నో అంశాలు అనేవి ఉన్నాయి.
చెప్పండి. అవునమ్మా,
అందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే వారి ఆయుధాల గురించి, వా ఆయుధాలకు కూడా విశిష్టత కావచ్చు, పరమార్థం కావచ్చు.
పరమార్థం ఉంది. నిజం,
అలాగే అంత పెద్ద భారీ కాయుడైన వినాయకునికి చిన్న ఎలుక వాహనం ఏంటి? ఆ ఎలుక వాహనం అనేది ఉండటంలోని విశిష్టత ఏంటి? అసలు నిజంగా ఇవి కొంతమందికి తెలియచ్చు, తెలియకపోవచ్చు. తెలియచేస్తే ఇంకొంచెం బాగుంటుందేమో అని మీ మాటల్లో ఏం చెప్తారు?
అద్భుతమమ్మా మీ ప్రశ్న. ఎందుకంటే మీరు అడిగిన ప్రశ్నలో వినాయకుడు అంటే ganesh, శ్రీ ganesh ప్రపంచానికి ఏమి చెప్తున్నారు అన్నట్టు ఒక పరమార్థం దాగి ఉందమ్మా. భారీ శరీరానికి, మహాకాయుడికి చిన్న ఎలక ఆ వాహనంలోని పరమార్థం కూడా అడిగారు. మంచి ప్రశ్న అమ్మా శిల్పిక గారు. వినాయకుడికి ఎక్కువగా అన్ని శాస్త్రాల్లో, మన ఆగమ శాస్త్రంలో కూడా నాలుగు చేతులుగా అంటే చతుర్భుజుడుగా వర్ణించారు. ఒక చేతిలో పరుశము అంటే చిన్న గండ్ర గుడ్డలుంటుందమ్మా. ఎందుకుంటుంది, పరమార్థం ఏమిటి ఆ ఆయుధంలో? చెడును నరికివేయమని, దుష్ట ఆలోచనను తీసివేయమని, ఇతరులకు అపకారం చేసే తత్వాన్ని ఖండించమని, జీవితంలో ఎప్పుడు కూడా మనము ఉన్నత స్థితినే ఆలోచించుకొని మనకున్నటువంటి ఒక అధమమైనటువంటి చెడు లక్షణాలను ఛేదించుకోమని ఒక గొప్ప మార్గదర్శకాన్ని ఇచ్చేదే, సందేశాన్ని ఇచ్చేదే ఈ పరుసు అమ్మ.
ఓ, ఇంత అర్థం ఉందండి.
ఎంత అర్థం ఉందమ్మా దీంట్లో అమ్మ శిల్పిక గారు. ఇది ఒక అంశమైతే మీరు అన్నట్టుగానే మరొక చేతిలో ఒక ఆయుధం ఉంటుంది. ఏమిటది? అంకుశము. అంకుశం అంటే అరిషడ్ వర్గాలను నరకమని.
చాలామంది మీరు చక్కగా చెప్పారు ఇప్పుడు శిల్పిక గారు, ఏంటంటే ఎందరో ఎందరికో తెలుసు కానీ కొందరు తెలియదని. అది నిజం. ఎందుకంటే అంకుశం అంటే ఏనుగును ఒక మావటి కంట్రోల్ చేస్తాడు అదనుకుంటారు. అది భౌతికంగా అంటే లౌకిక పరంగా, అలౌకికంగా డివోషనల్గా ఆధ్యాత్మికంగా ఏమిటంటే మానవుడికి అరిషడ్ వర్గాలు ఉంటాయి, తామస రాజస గుణాలుంటాయి.
ఆధ్యాత్మికంగా.
అయితే ఒక మనిషి తనలోని ఇంద్రియ నిగ్రహం చేసుకోవాలని, ఇంద్రియ నిగ్రహం చేసుకోవాలని, అలాగే తామస గుణాలను పూర్తిగా అణచివేయాలని, తనలో ఉన్నట్టు సత్వగుణాలను ఉత్తమ గుణాలను ప్రేరేపింప చేసుకోవాలని మనిషి ఒక కోతిలాగా ఎక్కడెక్కడో మనసు తిరుగుతుంటుంది, అలా కాకుండా నియంత్రణలో అంకుశం ఉంచాలని నిర్దేశించేదే స్వామి యొక్క ఆయుధం అంకుశం.
ఇంత అర్థం ఉందండి.
అవునమ్మా. అంకుశానికి ఇంకొక అర్థం ఉందమ్మా శిల్పిక గారు. ఏంటంటే అం ఎలాగైతే మావటి ఒక మదించిన ఏనుగును కూడా అది ఎటెటో మత్తుతో ఒక మత్తేభం పరిగెత్తుతూ ఉంటుంది, నష్టపరుస్తుంటుంది. అలా మనసు ఉండకుండా నియంత్రించుకొని క్రమశిక్షణతో ఉండాలని చూపించేదే అంకుశమైనటువంటి ఒక ఆయుధం. మానవులు కూడా సత్ప్రవణతతో ముందుకు పోవాలని, సమాజం వృద్ధికి తోడ్పడాలని చెప్పేదే అంకుశ ఆయుధం.
ఓకే.
అదమ్మా. మరొకటి ఉందమ్మా, పాశము. వినాయకుని మనం చూస్తే ధార్మికంగా పా ఒక పాశము అంటే ఒక తాడు ఉంటుంది. ఎందుకంటే లక్ష్య సిద్ధికి అని అన్ని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. లక్ష్య సిద్ధి ఏంటమ్మా? ఒక మనిషి జీవితంలో ఒక లక్ష్యం అంటూ ఉండాలి. ఆ లక్ష్య సిద్ధికి ఒక ఆధారం ఉండాలి. అంటే కనెక్టివిటీ అంటాం మనం. ఆధారం అంటే ఏంటి? ఒక దాన్ని పట్టుకుని మాత్రమే మనము పైకి వెళ్ళగలం. అది ఒక పాశము అంటే తాడు. ఆ తాడు సహాయము అంటే ఒక సపోర్ట్ అని మనము ఈ పరిభాషలో చెప్పవచ్చు. సో ఆ అంకుశం అనేది ఎవరైతే లక్ష్య సిద్ధికి వారు ఆలోచించారో వారికి శిక్ష కూడా వేస్తారు గణేశుడు
<laughs> ఓకే.
పాశంతో. అవునమ్మా. అయితే ఈ పాశం ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ఒక ఆశయాన్ని ఏర్పరచుకొని లక్ష్య సిద్ధికి కృషి చేయాలి మానవాళి మొత్తము అని ఉద్బోధించేదే మరొక చేతిలోని పాశం. అదొక ఆయుధంగా ఉంటుంది. మరొక చేతిలో లడ్డు ఉంటుంది, కొన్ని మార్లు కమలం ఉంటుంది. అవునమ్మా, రెండిటికి కూడా పరమార్థం ఉందమ్మా.
ఓకే.
లడ్డు ఎందుకంటే దేవుని ప్రార్థిస్తే, పూజిస్తే, స్మరిస్తే, ధ్యానిస్తే మనకు ఫలం దొరుకుతుంది, అంటే ఒక ప్రసాదం దొరుకుతుంది. ప్రసాదం అంటే అనుగ్రహం, తింటే ఆహారం, దేవుడి అనుగ్రహం కలిసిది కలిసిన దానిని తింటే ప్రసాదం అవుతుంది. అది తింటే మనసులో ఏది కోరుకున్నారో అది జరుగుతుందమ్మా శిల్పిక గారు.
జరుగుతుంది.
సో లడ్డు అది ఒక సంకేతం అయితే సింబల్. సం అచ్చా, చాలా మంచి ప్రశ్న అమ్మా.
కమలం.
కమలం ఏంటంటే విజ్డమ్. కమలం లక్ష్మీ మాత ఆసనం, పద్మాసనం, పద్మాసిని. కమలం ఒక స్వచ్ఛత. సరస్సులో బురదలో ఉంటూ ఆ నీటి కుంటలో సరస్సులో అయినా బురదను తాకకుండా స్వచ్ఛంగా అది పైకి తన తలనెత్తుతుంది. అంటే ఈ ప్రపంచంలో మురికి కూపంలో మాయాజాలంలో నీవు ఇరుక్కోకుండా జ్ఞానోదయాన్ని పొంది ఆధ్యాత్మిక మార్గంలో పయనించి నీవు ఈ జగత్తున్నటువంటి బురద కుంట నుండి పైకి రమ్మని జ్ఞానాన్ని పొందమని చెప్పేదే కమలం, ముఖ్యంగా విజ్డమ్.
ఓకే.
అందుకనే శిల్పిక గారు అమ్మ ఇప్పుడు వినాయకుడు రెండింటికమ్మ, బుద్ధికి సిద్ధికి ఇద్దరు భార్యలు. అయితే ఇక్కడ ముఖ్య విశేషం ఏమిటంటే మరొకటి మీరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా మూషికమే, మూషిక వాహనుడు గణేశుడు. అంత భారీ శరీరానికి చిన్న ఎలుక ఎందుకది ప్రత్యేకత? ఎలుక తామస గుణానికి ప్రతీక. బ్రహ్మాండ పురాణంలో, ganesha పురాణంలో, ముద్గల పురాణంలో, ganesha సంహితలో, అనేక గ్రంథాలలో, ఆగమ శాస్త్రంలో మనకు చెప్పబడింది.
ఓకే.
అంటే ఎలుక తామస గుణానికి, కామ క్రోధాలకు ప్రతీక.
ఓ.
మనిషి కూడా, మనిషి అంటే ఆడ కానీ మగ కానీ భక్త కోటి వారు ఈ తామస గుణాలకు లోను కాకుండా వాళ్ళు రాజస గుణాల వైపు పోవాలి. తమో గుణం వైపు కాకుండా సత్వగుణం వైపు పయనించాలి. అందుకనే గణేశుడి వాహనం పేరు మీకు తెలుసు, అనింద్యుడు. అనింద్యుడు, నింద లేనివాడు. మనిషి కూడా ఈ స్వామి మూషికంలా అనింద్యునిలా చేసే పనులన్నీ కూడా సక్రమంగా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి, న్యాయబద్ధంగా నీతిబద్ధంగా ఉండాలని చెప్పేదే మూషిక వాహనుడు, మూషికం. అందుకనే స్వామి దాన్ని ఎన్నుకొని ప్రపంచానికి చెప్ప చెప్పండి
అంటే అనంజుడు అనే మీరు ఇప్పుడు అన్నారు కదండి, అతను ఈ వినాయకునికి వాహనంగా మారడానికి ఏమైనా కథ ఏమైనా ఉందంటారా?
అనింద్యుడు. అమ్మ అనింద్యుడు యాక్చువల్లీ ఏంటంటే మన పురాణంలో, బ్రహ్మాండ పురాణంలో కూడా విశదీకరించబడింది. ఒక కథ ఉందమ్మా. అనింద్యుడు ఒక రాక్షసుడు. రాక్షసుడు అతను మామూలుగా మరణం పొందడం కంటే కూడా యుగ యుగాలుగా తన పేరు నిలవాలని, తను చేసిన ఒక దుష్ట చర్యలను మానవాళి అనుసరించకూడదని ఒక దేవదేవుడు గణనాథుడికే వాహనంగా నిలుపుకొని తన జన్మను చరితార్థం చేయమని కోరేటువంటి ఘటన కూడా ఉందమ్మా. అనింద్యుడు. మంచి ప్రశ్న వేశారమ్మా శిల్పిక గారు.
అంటే ఈ ప్రతి ఒక్క అంశంలో కూడా ఒక ప్రత్యేకత ఉంది, ఒక కథ ఉంది, ఒక నీతి ఉంది.
నీతి ఉంది,
ప్రతి ఒక్క అంశంకి సంబంధించి మన మానవాళికి ఉపయోగపడే అంశాలే ఉన్నాయి
ఉన్నాయమ్మా. అందుకని మనము ధార్మికతను కూడా నిత్య జీవితంలో అనుసంధానం చేసుకోవాలి. అప్పుడే కానీ పరిపూర్ణత మన జన్మకు ఏర్పడుతుందని చెప్పొచ్చమ్మా శిల్పిక.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు. విన్నారు కదండి, వినాయకునికి సంబంధించి ఉన్న అస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఆ అస్త్రాలేమిటి, వాటి పరమార్థం ఏంటి, అలాగే మూషిక వాహనునిగా గణనాథుని ఎందుకు పూజిస్తారు, ఆ మూషికానికి ఉన్న కథ ఏంటి, ఈ విషయాలన్నీ కూడా మనందరికీ చక్కగా అర్థమయ్యేలా డాక్టర్ చింతల శ్రీనివాస్ గారు తెలియజేశారు కదండి. ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరొక చక్కని అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.